ఢిల్లీ పాలనకు తలొగ్గేది లేదు. పార్టీలను చీల్చి ప్రభుత్వాల ఏర్పాటు ఇతర రాష్ట్రాల్లో చెల్లుతుందేమో, తమిళనాడులో పనిచేయదు. కేంద్రానికి సీఎం స్టాలిన్ స్పష్టీకరణ. సీఎం స్టాలిన్ ఎట్లా తయారైందంటే మొండి మొగడు లెక్క తయారైండు. ఇప్పుడు మోడీకి స్టాలిన్ గారు మొండి మొగుడు లెక్క తయారైండు. నిజంగా స్టాలిన్ గారి వల్ల మొత్తానికి బీజేపీలో ఒక వణుకు అయితే స్టార్ట్ అయింది. ఏం చేసిండు ఆయనే? ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు, మాకు స్వయం ప్రతిపత్తి కావాలి అన్నాడు. తమిళనాడుకు స్వయం ప్రతిపత్తి కావాలి అన్నాడు. అంటే కేంద్రం యొక్క అధికారం మా రాష్ట్రం మీద ఉండొద్దు, పైగా మేము పన్నులు కట్టం పో అన్నాడు. తమిళనాడు రాష్ట్రం నుండి ప్రతి రాష్ట్రం నుండి కేంద్రానికి కొన్ని పన్నులు కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా కేంద్రం కూడా కొన్ని మనకిస్తూ ఉంటుంది వాటా, కేంద్రం నుండి వచ్చే వాటా. కాబట్టి మీరు మాకు ఇస్తలేరు కాబట్టి మాయ మీకు ఇయ్యం, సింపుల్గా చెప్పేసిండు. కేంద్రం నుండి రావాల్సిన వాటా మా రాష్ట్రానికి వస్తలేదు కాబట్టి రాష్ట్రం నుండి కేంద్రానికి పోవాల్సిన వాటా మేము కూడా ఇయ్యం, అన్నీ మలుసుకొని మూసుకొని కూసోర్రి అని బీజేపీ ప్రభుత్వానికి ఓ అల్టిమేటం జారీ చేసిండు ఆ సీఎం స్టాలిన్. మన బీసీ బిడ్డ, ఈయన అసలైన బీసీ బిడ్డ. మోడీని పట్టుకొని బీసీ బిడ్డ అంటారు, ఆయన కొమిట బిడ్డ, కొమటి బిడ్డ. కాబట్టి ఆయన వైశ్యుడు, మన బీసీ కాదయనే, మీరు పొరపాటు పడద్దు మన బీసీలు. కాబట్టి ఢిల్లీ పాలకులకు తలొగ్గేది లేదు అంటున్నారు. ఢిల్లీ పాలనకు ఏమాత్రం భయపడేది లేదు, మోడీ ముందర తలదించేది లేదు, మోడీకి సలాం కొట్టేది లేదు. గట్లనే మనం కూడా, మన తెలంగాణ కూడా మోడీ కేడీ బేడీలకు భయపడేది లేదు. తలొగ్గకుండా మోడీని తిప్పికొట్టండి. ఇక్కడ బీజేపీ ఏదైతే ఉన్నదో మెల్లమెల్లగా మెల్లమెల్లగా విస్తరించాలని చూస్తుంది. మరి దానికి పగ్గాలేసి తరిమి కొట్టవలసిన అవసరం ఉన్నది. ఆ బాధ్యత మన యువకుల మీద ఉన్నది. నార్త్ మాయలో పడకండి, శివాజీ మహారాజు మాయలో పడకండి, బీజేపీ మాయలో పడకండి. మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఉన్నాడు, మన పండుగ సాయన్న ముదిరాజు ఉన్నాడు, మన చాకలైలమ్మ గారు బీసీ బిడ్డ ఉన్నది, మన కుమరం భీం మనకు ఉన్నాడు, మన సమ్మక్క సారక్కలు మనకు ఉన్నారు. ఇంతమంది మన పోరాట వీరులు ఉన్నాక ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న శివాజీ మహారాజుకు జై అని మన తెలంగాణ వీధుల్లో పోరగాళ్ళు జెండాలు పట్టుకొని కూడా ఏందో మరి నాకు అర్థమైతలేదు. వీరాను వీరులు మనకున్నారు. ఢిల్లీ రాజులను దెబ్బ కొడితే ఇటు ముఖాన్ని చూడకుండా ఉరికిన్లు ఎవరు? సర్దార్ సర్వాయి పాపన్న గౌడు గారు. గంత మంచి పోరాట యోధుని పెట్టుకొని ఇంకెవరెవరికో ఎవరెవరికో మనం వత్తాసు పలకడమేంది, ఎవరి జెండాలు మోయడమేంది? మోస్తే మన తెలంగాణ జెండా మోయాలి, లేదా మన దక్షిణ భారతదేశం జెండా మోయాలి, లేదా ద్రవిడిస్తాన్ అనే ఒక జెండాను మోయాలి. అంతేగాని ఢిల్లీకి సలాం కొట్టి ఢిల్లీ చెప్పులు మొత్తం అంటే మనం బానిసలుగా మిగులుతాం.